Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఎండలు బాగా ఉన్నాయి, మే నెల స్టార్ట్ అయిపోయింది, నీరసంగా అనిపిస్తుంది. పనులు చేయాలంటే ఎప్పుడెప్పుడు సాయంత్రం అవుతుందా, ఎప్పుడెప్పుడు పొద్దున్నే అవుతుందా అనిపిస్తుంది కదా. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఈరోజు నేను యూజ్ చేస్తున్న Agaro Prima nail drill and polisher గురించి చెప్తాను. ఇది ఎలా యూజ్ అవుతుంది మనకి అనేది షేర్ చేస్తాను. ఇది ఒక professional nail care at home లాగా అన్నమాట. అంటే మనకి electric nail polisher, manicure and pedicure shape చేసుకోవడానికి, ట్రిమ్మింగ్కి, పాలిషింగ్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది మనకి five modes and five different స్పీడ్స్తో వచ్చేస్తుంది. అలానే మనకి టాప్లో ఒక చిన్న లైట్ వస్తుందన్నమాట. ఈ ఎల్ఈడి లైట్తో మనము మంచిగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి డస్ట్ కంట్రోలర్. ఇవన్నీ మనం చేస్తున్నప్పుడు డస్ట్ ఎగిరిపోకుండా కొంచెం కంట్రోల్ చేస్తుంది. అలానే టైప్ సి ఛార్జింగ్ కేబుల్ వచ్చేస్తుంది. త్రీ అవర్స్ మనకి చక్కగా వర్క్ చేస్తుంది once it is fully charge. Eight attachments అని చెప్పాను కదా, ఈ ఎయిట్ అటాచ్మెంట్స్ కూడా మనం మానిక్యూర్ పెడిక్యూర్కి ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి నీడిల్ బిట్. ఇది మనకి నెయిల్స్ని కార్వ్ చేయడానికి అండ్ కార్నర్స్ని ఫిల్ చేయడానికి యూజ్ అవుతుంది. ఇది మనం right to left, left to right అయినా సరే ఈజీ టు యూజ్ అనమాట, చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి సిలిండ్రికల్ మిల్లింగ్ కట్టర్. ఇది మనకి క్యూటికల్స్ని రిమూవ్ చేయడానికి, అలానే గ్రైండ్ చేయడానికి, మన నెయిల్స్ మొత్తం మనకి సైడ్స్ అవన్నీ స్మూతెన్ చేయడానికి బాగా యూజ్ అవుతుంది. అండ్ థర్డ్ అటాచ్మెంట్ వచ్చేసి లాంగ్ కోన్ బిట్. ఇది మనకి సైడ్స్ని, క్యూటికల్స్ని మంచిగా పాలిష్ చేస్తుంది అనమాట. మీరు చూస్తున్నారు కదా, ఈజీగా చేసుకోవచ్చు. మనం నెయిల్స్ ఎంత స్ట్రాంగ్గా ఉన్నా కూడా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి బ్యారెల్ బిట్. ఈ బ్యారెల్ బిట్ మనకి నెయిల్ సర్ఫేస్ని మంచిగా పాలిష్ చేస్తుంది అండ్ క్యాలస్ని రిమూవ్ చేస్తుంది అనమాట. సో మన నెయిల్ మంచి పాలిష్గా ఉండాలి అని అంటే ఈ బ్యారెల్ బిట్ చాలా యూజ్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి ఫెల్టెడ్ ఊల్ బిట్ అనమాట. ఇది కూడా మన నెయిల్ సర్ఫేస్ని పాలిష్ చేయడంతో పాటు డెబ్రిస్ ఏదైతే ఉందో అది మొత్తం క్లీన్ చేస్తుంది నెయిల్ సర్ఫేస్ మీద. అండ్ ఇది వచ్చేసి సాఫైర్ క్యాలస్ శాండర్. ఇది మనకి క్యాలస్ రిమూవ్ చేయడానికి అండ్ డెడ్ స్కిన్ రిమూవ్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మానిక్యూర్ చేసేటప్పుడు వేళ్ళకే కాకుండా మనకి కాళ్ళకి కూడా ఇలా క్యాలస్ అండ్ డెడ్ స్కిన్ని రిమూవ్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి సాఫైర్ కోన్ బిట్ అనమాట. ఇది మనకి క్యాలస్ రిమూవ్ చేస్తాము, డెడ్ స్కిన్ రిమూవ్ చేసుకోవచ్చు అండ్ నెయిల్స్ని షేప్ చేసుకోవాలి, చక్కగా చిన్నగా చేసుకోవాలి అంటే మనకి సాఫైర్ కోన్ బిట్ యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి కోర్స్ డైస్ బిట్ అనమాట. ఇది ఫైనల్గా మనకి పాలిష్ అండ్ ఎక్స్ఫోలియేట్ చేయడానికి నెయిల్ ఎడ్జెస్ని కటింగ్ చేసుకున్న తర్వాత మనకి మంచిగా ఒక షేప్ వచ్చి ట్రిమ్ చేసుకోవాలి అనుకుంటే ఇది మనకి చాలా బాగా యూజ్ అవుతుంది, కోర్స్ డైస్ బిట్. మొత్తం అంతా కంప్లీట్ అయిన తర్వాత ఒక మంచి నెయిల్ పాలిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. Agaro Prima nail driller link నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చాలా బాగా యూజ్ అవుతుంది, డెఫినెట్గా చెక్అవుట్ చేయండి.
చూసారా నా పొట్ట జరుగు. ఇదిగో నా పొట్ట, నా చేతులు ఎలా ఉండేదాన్ని ఎలా అయిపోయానో. అనవసరంగా తిన్నాను ఫుడ్ కూడా పెట్టినాక. ఇప్పుడు తగ్గాలన్నా తగ్గలేకపోతున్నాను. నీ వల్లనే అంత.
బాధపడు కాదు, నేనే నేను ఎప్పుడు నువ్వు తినేటప్పుడైనా నేను ఏం చెప్తా చెప్పు? చాలు చికెన్ రోజు తింటుంది. నేను రోజు ఆమె తింటున్నప్పుడల్లా నేను ఒక విలన్ లాగా కనిపిస్తాను అనమాట వీళ్ళందరికీ. చికెన్ వద్దు కావ్య, చికెన్ వద్దు, కొంచెమే తిను, వెజిటే అక్కడ తోటకూర ఉంటుంది, ఏదో ఒక హెల్దీ రెసిపీ అయితే ఖచ్చితంగా ఉంటుంది కౌంటర్లో. తోటకూర పెసరపప్పు ఉంటుంది, లేదంటే మెంతి కూర టొమాటో ఉంటుంది, బీట్రూట్ ఉంటుంది, క్యారెట్ ఉంటుంది, గోంగూర పచ్చడి, ఇలాంటివన్నీ ఉంటాయి. లీఫీ వెజిటేబుల్స్ కంపల్సరీ ఉంటాయి. అవి ఏ రోజన్నా నువ్వు తిన్నావా నేను చెప్తే? ఆహా, కోడి pulao, biryani, chicken fry piece biryani, గుత్తి వంకాయ గ్రేవీ, పనీర్ గ్రేవీ, కాజు మసాలా కొంచెం ఎక్కువ ఉన్నాయి తింటే ఆ బాడీ అట్లనే అవుతుంది
మరి అవి ఎందుకు మరి ఎందుకు పెట్టారు? ఎందుకు టేస్టీగా చేపిస్తున్నారు చెప్పండి.
నీకు. అందుకే పొట్ట అంతగానం వచ్చింది నాకు.
అమ్మో
నేను అలా అయ్యానంటే ఓకే, నేను కొంచెం ఒప్పుకుంటా, కానీ నేను లిమిట్లో తింటా, చాలా లిమిట్ అంటే నాకు వెళ్ళదు. ఇంకా
ఇంకొకసారి తిననే తినను. అమ్మో జిమ్లో అయినా జాయిన్ అయిపోతాను, రోజు పొద్దున్నే లేస్తాను. ఈ ఒళ్ళు వచ్చిన తర్వాత బద్ధకానికి నిద్ర కూడా లేవలేకపోతాను.
జిమ్కి వెళ్ళి అబ్బాయిలాగా బాడీ పెంచుతాం అనుకో, కానీ జిమ్ వెళ్దాం, జిమ్కి అయితే వెళ్దాంలే.
పొట్ట అయితే తగ్గించాలి.
కానీ
చూసారా ఫ్రెండ్స్ నా పొట్ట ఎలా వచ్చిందో చూడు.
ఇప్పుడు కాదు, సమ్మర్ అయిపోవాలి, నా వల్ల కాదు సమ్మర్.
టైర్లు టైర్లు కనబడుతుంది ఇగోండి. అమ్మో ఇదిగోండి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అంట. అమ్మో
దుమ్ముగా నెక్కిరిచ్చావు బాగా, నీ పొట్ట నేల మీద అంటుందిరా తింటుంటే నువ్వు, నడుస్తుంటే నువ్వు, వాడిని ఎక్కిరించినందుకే నీకు అట్లా ఏం చూడు.
అదైతే కరెక్టే అక్క, వాడి దిష్టే తగిలింది.
నువ్వు వాడికి దిష్టి పెట్టావు, వాడు నీకు దిష్టి పెట్టలేదు.
ఇదిగోండి ఇదే నా కొత్త హెయిర్ స్టైల్. బాగుందా? అది బాగుందా ఇది బాగుందా చెప్పండి.
ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నావు కావ్య హాలిడేస్లో? నీకు ఎన్ని రోజులు హాలిడేస్?
నువ్వు ఎక్కడ తీసుకెళ్తా అక్కడికక్క.
మొన్న మొన్న ఒక సబ్స్క్రైబర్, మొన్న ఒక వ్యూవరో సబ్స్క్రైబరో చెప్పలే, మన సబ్స్క్రైబర్ అయితే అలా కమెంట్ పెట్టర్లే కానీ కొంచెం అర్థం చేసుకుంటా. ఏంటి ఇంకా కావ్యకి అవ్వలేదా బీటెక్, ఇంక మీ దగ్గరే ఉంటుందా వెళ్ళదా అని కామెంట్ ర్యాష్గా. నాకు భలే అంటే కొన్ని కొన్ని ఏంటో
కాదు, నేను ఉంటే ఎందుకు వాళ్ళకెందుకు, వెళ్ళిపోతే వాళ్ళకెందుకు? నేను ఉంటే ఎందుకు వెళ్ళిపోతే ఎందుకు చెప్పండి.
అక్కడ ఏపీలో సిక్స్ మంత్స్, ఇక్కడికి అక్కడికి six months difference, అందుకని ఇంక ఫోర్ టూ అయిపోయింది.
six months difference. అక్కడ అయిపోయింది ఫోర్త్ ఇయర్ వాళ్ళకి, మాకు ఇంకా రన్నింగ్ అవుతుంది, ఇప్పుడే స్టార్ట్ అయింది
ఈమెకి ఇంకొక సిక్స్ మంత్స్ ఉంది, ఇప్పుడే మిడ్ అయ్యింది, నిన్ననే మిడ్ అయ్యింది ఆమెకి.
స్టార్ట్ అయ్యింది అంతే. మీకు ఎందుకండి అంత తొందర? మాకు లేనిది.
ఓకే పద బ్యాంక్ వెళ్దాం.
సరే ఫ్రెండ్స్, సాయంత్రం వీడియోలో కలుసుకుందాం. బాయ్.
చూశారు కదా, విన్నారు కదా, అట్లుంటాయి తిండి కష్టాలు, వెయిట్ లాస్ కష్టాలు. నేను కూడా వెయిట్ గెయిన్ అయ్యాను అనమాట. వెయిట్ లాస్ అవ్వాలి అండ్ కావ్యాన్ని కూడా వెయిట్ లాస్ చేయించాలి అండ్ నాతో పాటు మీరందరూ కూడా చెయ్యాలన్నది నాకు కూడా ఉంది. ఎంతమంది వెయిట్ గెయిన్ అయ్యారు అండ్ ఎంతమంది వెయిట్ లాస్ అయ్యారు అనేది డెఫినెట్గా నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఎంతమంది హెల్దీ హెల్దీ డైట్ మెయింటైన్ చేస్తున్నారు అనేది కూడా నాతో కింద షేర్ చేసుకోండి. సో నాకు ఒక ఇన్స్పిరేషన్ లాగా, మోటివేషన్ లాగా అనమాట. అంటే మిమ్మల్ని నేను తీసుకుని నేను కూడా చెయ్యాలి అని నాకు అనిపించాలి. ఎక్కడ అసలు కుదరనే కుదరట్లేదు అనమాట. అండ్ మమ్మీ వచ్చి వన్ వీక్ అవుతుంది, ఎక్కడికి బయటకు తీసుకెళ్ళలేకపోతున్నాను. ఇదే సరిపోతుంది. ఏదన్నా చెయ్యాలి అనుకునేంత వరకేమో ఏదో ఒకటి చెయ్యాలి చెయ్యాలి అని అనిపిస్తుంది. ఏదైనా ఒక బాధ్యత, ఒక బరువు పెట్టుకున్నాము అని అంటే అది చేస్తున్నంతసేపు మనకు వేరే ప్రపంచం లేకుండా అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు నా పరిస్థితి అదే. మా మమ్మీ ఇక్కడ నాతో ఏం ఆర్గ్యుమెంట్ అంటే, నేను బ్యాంక్ వెళ్తున్నాను పనుండి, హనీని ఎక్కడికైనా తీసుకెళ్ళు, హనీకి బోర్ కొడుతుంది అని చెప్తుంది. హనీని డాన్స్ క్లాస్కి పంపిస్తున్నా. స్విమ్మింగ్ జాయిన్ చేశాను కానీ ఆపేసాను అనమాట, ఎందుకంటే ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి. అసలు ఎంతమంది అంటే స్విమ్మింగ్లో చెప్పక్కర్లేదు, ఒక చేపల మార్కెట్ ఉన్నట్టుంది స్విమ్మింగ్ మొత్తం. నాకైతే బెటర్ సమ్మర్లో అవాయిడ్ చేసి వింటర్లో జాయిన్ చేస్తే బెటర్ ఏమో అనిపించింది, అందుకనే నేను ఆపిచ్చేసాను అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఈరోజు క్యాటరింగ్ ఉంది, అది కూడా పైన మన ఫంక్షన్ హాల్లోనే మనం బ్యాంకెట్ లాగా ఇస్తున్నాం కదా బర్త్డేస్కి, అలా అక్కడే ఉందన్నమాట ఫార్టీ మెంబర్స్కి బర్త్డే ఫంక్షన్. సో ఇంకా దానికి అరేంజ్మెంట్స్ చేయాలి. నేను ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటేనేమో నాకు నాకే వింతగా అనిపిస్తుంది. తీ మమ్మీ ఏంటంటే హనీని వండర్లా తీసుకెళ్ళమని ఎప్పటి నుంచో అడుగుతుంది. సో ఇప్పుడు వద్దు, ఈ మే కంప్లీట్ అయిపోయిన తర్వాత జూన్ స్టార్ట్ అయ్యాక తీసుకెళ్తాను, ఇప్పుడైతే ఎండకి మన వల్ల కాదు, వండర్లా అంటే అంటే డే మొత్తం ఎండలోనే ఉండాలి, ఇప్పుడు వద్దు అని చెప్తున్నా అనమాట. ఇక్కడ మా మమ్మీ, మమ్మీకి తోడు హనీ, హనీకి తోడు డుమ్ముగాడు, ముగ్గురు ముగ్గురు సరిపోయారనమాట. హనీ వంటగదిలోకి వెళ్ళి ఎన్ని ఎక్స్పెరిమెంట్లు చేస్తుంది. నాకు ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటే భయం వేస్తుంది. ఇప్పుడు మా మమ్మీకి తోడు పెట్టుకొని కూడా ఏవేవో చేస్తుంది అనమాట, కొత్త కొత్త రెసిపీస్. జెప్టోలో ఏమన్నా కావాలంటే ఆర్డర్ పెట్టించుకోవడము, నాతోటి ఎక్స్పెరిమెంట్ చేయడము చేస్తుంది. అంటే ఐస్ క్రీమ్స్ తను చేయగలిగేవన్నమాట, జెల్లీస్, లేకపోతే చికెన్ తోటి రెసిపీస్, డుమ్ముగాడి కోసం వాడి ఫుడ్ తయారు చేయడము, ఇలాంటివన్నీ చేస్తుంది. ఇప్పటి వరకు అక్కడ ఆర్గ్యుమెంట్ ఏంటంటే మమ్మీ మనీ ఇచ్చి కొత్త ముంత ఓపెన్ చేస్తుంది అనమాట. నన్ను ఏమంటే నేనేను నీ చేత్తో నువ్వే అయ్యి అని చెప్తున్నాను. ఇంక డుమ్ముగాడు మేము బయటికి వెళ్తున్నాం అంటే చాలు వాడు రెడీ అయిపోతాడు, తీసుకెళ్తుందా తీసుకెళ్ళదా, తీసుకెళ్తే బాగుండు అని. ఈ ఎండకి నేనే అల్లాడిపోతుంది, ఇంకా వాడిని తీసుకెళ్తే ఇంకేం లేదనమాట. సో సిక్స్ మంత్స్ నుంచి చేయలేకపోతున్న పని తమ్నైల్ అండ్ టైటిల్లో చూసినట్టు ఇంటి వంట స్టార్ట్ చేసిన వెంటనే మేము అనుకున్నది, స్టార్ట్ చేయాలనుకున్నది ఇంటి వంట నుంచి ఒక ఆన్లైన్లో ఒకటి మేము లాంచ్ చేద్దాం అనుకున్నాము. బట్ అది నాకు వర్కర్స్ వల్ల అవనివ్వండి, వేరే వేరే ఇంకా వేరే వేరే రీజన్స్ వల్ల ఫైనాన్షియల్గా కూడా అప్పుడే ఫుడ్ కోర్ట్ ఓపెన్ చేసి, అప్పుడే ఇంటి వంట ఓపెన్ చేసి, ఇంతమందిని ఇంత మనము ఫైనాన్షియల్గా మొయ్యాలనంటే చాలా బరువు ఎక్కువ అయిపోతుంది అన్నట్టు నేను సిక్స్ మంత్స్ ఆగి ఇప్పుడు ఇంకా ఆలోచించాను అనమాట. చెయ్యాలా వద్దా, ఎలా చేస్తే ఏంటి, చేయకపోతే ఏంటి, ఈ కన్ఫ్యూజన్ మొత్తంలో లేదు ఏదైతే అదే అవుతుంది, చేసేద్దాం ఫుడ్ కోర్ట్ లాగా అన్నట్టు మొదలుపెట్టాను అనమాట. సో వన్ వీక్ నుంచి కిచెన్స్ అన్నీ ఫుల్ బిజీగా ఉన్నాయి. అది కూడా నేను ఏంటి అనేది అఫీషియల్గా మన యూట్యూబ్ ఛానల్లోనే నేను మీకు అనౌన్స్ చేస్తాను. అండ్ నాకు తెలిసిన వాళ్ళందరికీ, నాకు ఇష్టమైన వాళ్ళందరికీ కూడా నేను ఇది పంపిస్తాను. సో వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండండి. అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి చూస్తున్న వాళ్ళైతే. పాత వాళ్ళైతే కనుక డెఫినెట్గా వీడియోస్కి లైక్ చేస్తూ ఉండండి. అప్పుడే నేను మీకు నెక్స్ట్ వీడియో షేర్ చేసినప్పుడు మీ వరకు రీచ్ అవుతుందన్నమాట. అండ్ ఇంకా ఇక్కడ ఈవినింగ్ ఫంక్షన్ స్టార్ట్ అయిపోయింది. క్యాటరింగ్ ఉన్నంతసేపు నా ఫేస్ చూసారు కదా, కిచెన్లో నుంచి బయటికి రానన్నమాట. అంటే టేస్ట్ చేయడము, దగ్గరుండి మొత్తం అన్నీ చేయించడము, క్వాలిటీలో ఎలాంటి కాంప్రమైజ్ ఉండదు. చిన్న చిన్న క్యాటరింగ్స్ చాలానే చేస్తున్నాము, thirty members, forty members, sixty members అట్లా. మే టెన్త్న ఒక క్యాటరింగ్ ఉందన్నమాట. అది కూడా మన సబ్స్క్రైబర్ వాళ్ళదే, వన్ ట్వంటీ మెంబర్స్కి గృహప్రవేశానికి అనమాట. మాకు దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా కనుక మీ ఇంట్లో చిన్నదైనా పెద్దదైనా మీరు మమ్మల్ని నమ్మి క్యాటరింగ్ ఇవ్వచ్చు. స్వాతి నుంచి మీకు క్యాటరింగ్ వస్తుంది అని అంటే క్వాలిటీలో ఎలాంటి కాంప్రమైజ్ ఉండదు. అండ్ క్వాంటిటీలో కూడా మనదంతా పెద్ద చేయి అనమాట. ఫార్టీ మెంబర్స్కి క్యాటరింగ్ ఇస్తే ఫిఫ్టీ ఫైవ్ మెంబర్స్కి వరకు వచ్చేంత పంపిస్తాము. ఇప్పటి వరకు మేము చేసిన ఇన్ని క్యాటరింగ్స్లో ఎక్కడా కూడా ఫుడ్ తగ్గింది అన్న మాట లేకుండా సరిపోయింది, ఇంకెక్కువ అయింది, మిగిలింది అనే మాట తెచ్చుకున్నాం. నాకైతే హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇది ఇవాళ వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షీ స్వాతి అనే ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయొచ్చు. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.